Bapatla జిల్లా చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఏడుగురు మున్సిపల్ శానిటరీ కార్మికులను సన్మానించి నూతన వస్త్రములను బహుకరించారు. అంతేకాక ఇద్దరు బాలికలకు రెండు సైకిల్ అందజేయడం జరిగింది అని తెలిపారు. క్లబ్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ, చారుగుల్ల హరిప్రసాద్, గ్రంథి నారాయణమూర్తి, సురేష్, వీరాంజనేయులు, డాక్టర్ బాబురావు తదితరులు ఉన్నారు.
ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశాను. మా సంస్థ నియమ నిబంధనలకు కట్టుబడి సేవలందించుతానని, ప్రతి కార్యక్రమంలో విధిగా పాల్గొంటానని, జిల్లా మరియు ఇంటర్నేషనల్ వాకర్ సంస్థను బలోపేతం చేయడానికి నా శక్తి మేర పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you one and all. Caller gavelin chapter fee 2000 ఆమె చెల్లించడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజుకి మనం మధ్యలో 2 నెలలు గ్యాప్ వచ్చింది. ఈ రోజుకి ప్రమాణ స్వీకారం మంచి రోజని ఈ రోజున పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యవర్గంలో 9 మంది సభ్యులు ఉన్నారు. ఈ 9 మందితో పాటుగా మిగిలిన సాధారణ సభ్యులు కూడా క్లబ్లో సుమారుగా ఒక 25 మంది దాకా ఉన్నారు. 25 మంది లిస్టు ఈరోజు మాకు అందజేస్తారు మీటింగ్ అయిపోయినాక. దీన్ని మేము ఇంటర్నేషనల్ ఆఫీస్కి పంపిస్తే అప్పుడు వాళ్ళు చార్టర్ రెడీ చేస్తారు. ఎందుకంటే మీ క్లబ్ పేరు పెట్టుకోకుండా చార్టర్ రెడీ చేయడం సాధ్యం కాదు కాబట్టి దానికి చార్టర్ అంటే ఒక నియామక నంబరు అవన్నీ ఇస్తారు డేట్ తోటి. ఇక ఎప్పుడు ఆ నెంబరు ఆ డేట్ తోటే మీరు లెటర్ ప్యాడ్లో కానీ రసీదు పుస్తకంలో కానీ పెట్టుకొని అది ఆ నెంబర్ మీదే మీదంతా ఉంటుందన్నమాట. ఆ తర్వాత దీనికి మెయిన్గా గైడింగ్ వాకర్గా మెయిన్ క్లబ్బు ఈ క్లబ్ని స్పాన్సర్ చేసింది కాబట్టి దానికి అధ్యక్షులు రామకృష్ణ గారు వ్యవహరిస్తారు. ఎందుకంటే వాళ్ళకి విధి విధానాలు, రిపోర్ట్లు ఎలా రాయాలి, ఇటువంటి అన్ని మీటింగ్ ఎలా కండక్ట్ చేయాలి అనేది తెలియజెప్పాలంటే మీకు దగ్గరలోనే ముఖ్యులు ఉన్నారు కాబట్టి రామకృష్ణ గారు, ఆయన మీకు ఏం కావాలన్నా కూడా మీ క్లబ్ పరంగా హెల్ప్ చేస్తారు. మీరు పక్కన ఉండటం కూడా మీకు ఒక అదృష్టం. ఎవరు లేకుండా ఎక్కడో ఒక క్లబ్ పెడితే దానికి గైడింగ్ వాకర్ చాలా దూరంగా ఉంటారు. ఇప్పుడు మీకైతే పక్కనే ఉన్నారు. అన్నిట్లా అనుభవించులైనా మీకు బాగా మేలు జరిగిద్ది. ఆయన చెప్పింది చక్కగా నడుచుకొని జిల్లాలోనూ ఇంటర్నేషనల్లో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని, గొప్ప క్లబ్గా, ఒక గొప్ప మహిళా క్లబ్గా కూడా మంచి కీర్తి గడించాలని కోరుకుంటున్నాను. మీరు చాలా ఉత్సాహవంతులు. అదే ఉత్సాహం మీ సభ్యుల్లో కూడా నింపాలి. అదే ఉత్సాహంతో మంచి రిపోర్ట్లు కానీ యాక్టివిటీస్ కానీ చేయాలి. కలిసి చేయొచ్చు, విడివిడిగా చేయొచ్చు. కలిసి చేసినప్పుడు బ్యానర్లో రెండు పేర్లు పెట్టుకోవాలి. రిపోర్ట్లు విడివిడిగానే రాయవచ్చు. ఎవరి రిపోర్టు వారిదే. ఇండివిజువల్గా చేసినా రిపోర్ట్ రాయాల్సిందే, కలిసి చేసినా ఎవరికి వాళ్ళుగా మళ్ళీ ఆ రిపోర్ట్లో పొందుపరచవచ్చు. ఆ విధానం అంతా రామకృష్ణ గారు మీకు చెప్తారు. సంతోషం. అట్లా ఈ కొత్త క్లబ్బు అలానే చీరాల పెట్టారు. ఎందుకంటే ఇక్కడ క్లబ్ పేరు కూడా బాగా అట్రాక్టివ్గా పెట్టారు, Chirala evening walkers smart club. ఈ స్మార్ట్ క్లబ్ ఈ పదమే బాగా ఎఫెక్టివ్గా ఉంది, అట్రాక్టివ్గా కూడా ఉంది. స్మార్ట్ క్లబ్ చీరాల అంటే చాలు, సుభాషిణి గారు వాళ్ళ టీమే గుర్తుకొస్తారు. ఈ చప్పట్లు డిసెంబర్లో ఇంటర్నేషనల్ అవార్డ్స్ అప్పుడు ఎక్కువగా తీసుకొని అందరి చేత కరతాళ ధ్వనులతోటి మిమ్మల్ని అభినందించాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నాకు 9 మంది కమిటీ సభ్యుల పేర్లు మేడం ఇవ్వటం జరిగింది. నేను చాలా సింపుల్గా మీకు ఒక చిన్న ఓతు లాంటిది చేపిస్తాను. మొదటగా జాలీ వాకరు రూపా గారు.